Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Nandyal పద్మావతి నగర్లోని శ్రీకృష్ణ దేవాలయం నందు ఘనంగా జరిగిన శ్రీకృష్ణాష్టమి వేడుకలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. నంద్యాల పద్మావతి నగర్లోని శ్రీకృష్ణ దేవాలయం నందు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆలయంలో యాదవ సంఘం, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీకృష్ణుడికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించి ప్రత్యేక అలంకరణ చేసి భక్తులకు స్వామివారి దర్శనమిచ్చారు. ఆలయం నందు గోపూజ, ఉట్టికొట్టడం కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అదో ఉండు. ఈనాడు ఈనాడు కూడా వచ్చింది. రేపు ఎప్పుడు వస్తుందో.
రండమ్మా, ముందుకు రండమ్మా. హారతి తీసుకున్న వాళ్ళు ముందుకు రండమ్మా. అటుకుల గిన్నెనా? అయ్యా, అటుకుల గిన్నె అంటే అన్న వెనకాల ఫోటో తీసుకుందన్న, నిలబడిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఆ, నువ్వు సైడ్కి రాట. ఆ, నువ్వు కొంచెం సైడ్కి వస్తే వస్తుంది పాట.
ఏకదంతం మహంకాయం తప్త కాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. గురు బ్రహ్మో గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే.
కృష్ణం వందే జగద్గురు. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈరోజు నంద్యాల నడిబొడ్డులో పద్మావతి నగర్లో వెలిసిన శ్రీకృష్ణ మందిరంలో ఈరోజు నగరంలోని పట్టణం నుంచి కానీ పరిసర గ్రామాల పట్టణం నుంచి కానీ పెద్ద ఎత్తున వచ్చేసిన భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియపరుస్తూ, ఇంత పెద్ద కార్యక్రమము మనం మూడో వార్షికోత్సవానికి దగ్గరలో ఉన్నాము. రెండు సంవత్సరాలు పూర్తి అయింది. మూడో వార్షికోత్సవం మళ్ళీ మార్చిలో మనం చేయాలా. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నా అంటే మీ అందరి సహకారమే. ఎనిమిది సంవత్సరాల నుంచి కఠోరంగా ఇలా శ్రమగా చూస్తున్నాం కాబట్టి అందరి సహకారం చేసింటేనే ఇంత పెద్ద దేవాలయం. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది మన ఊరు, మన గుడి, మన బాధ్యత. ఇది కులమతాదులు కదా, అందరితో మనం చందాలు వసూలు చేసుకుని కట్టిన దేవాలయం కాబట్టి ఇది మన ఊరు, మన ఊరు ఏదైతుందో, మన గుడి ఏదైతుందో మన బాధ్యతగా మీరు అందరూ వచ్చినారు. వచ్చిన ప్రజలందరికీ శ్రీకృష్ణ భగవాన్ సేవా సమితి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. హరే కృష్ణ.
ఉదయం అభిషేకము, సర్వదర్శనము, జెండా వందనము మరియు గ్రామోత్సవ కార్యక్రమము, ఆలయం ఆలయానికి సహకరించిన దాతలు మరియు కృష్ణ భక్తులు, యాదవ సంఘం పెద్దలు, శ్రీకృష్ణ భగవాన్ సేవా సమితి పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉదయం నుండి రాత్రి వరకు వివిధ రకాల కార్యక్రమాలు ఉన్నాయి. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వీక్షించండి. తర్వాత ఈ కార్యక్రమంలో నంద్యాల పట్టణం కావచ్చు, ప్రాంత ప్రజలు కావచ్చు, పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.
కృష్ణం వందే జగద్గురు. గత పది పదిహేను రోజులుగా ఇక్కడ భక్తాదులైతేనేమి, శ్రీకృష్ణ భగవాన్ సేవా సమితి, యాదవ సోదరులు అంతా కలిసి కృష్ణాష్టమి కోసం విరివిగా కృషి చేసి ఈనాటి ఈ కార్యక్రమానికి చాలా బాగా కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా శ్రీకృష్ణుడి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న రాత్రి నుంచి కూడా కృష్ణ నక్షత్రం నుంచి స్టార్ట్ అయ్యి అభిషేకము, గోపూజ, ఇక్కడైతే జెండా ఆవిష్కరణ మరియు వెన్నముద్ద వేలము, ఇక్కడ తర్వాత ఉట్టికొట్టే కార్యక్రమము, గ్రామోత్సవము, అన్నదాన కార్యక్రమాలు చాలా జయప్రదంగా జరిగాయి. ఈ కార్యక్రమం జరిపించిన భక్తాదులందరికీ, శ్రీకృష్ణ సేవా సమితికి, మా యాదవ సోదరులందరికీ కూడా ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహం బాగా ఉండాలని, అలాగే మీడియా మిత్రులకు కూడా కృష్ణ పరమాత్మ అనుగ్రహం కలగాలని, నంద్యాల ప్రజలంతా కూడా సుభిక్షంగా కృష్ణ పరమాత్మ అనుగ్రహానికి పాత్రలు అవుదురుగాక అని కోరుకుంటూ జై యాదవ్, జై మాధవ్, జై శ్రీకృష్ణ.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.